హలో అండి అందరికి సరస్వతి ఇన్ఫర్మేషన్ ఛానల్లోకి స్వాగతం కానీ మళ్ళీ వశిష్ట మహర్షిని పిలిచాడు సీతారాములకు ఉపవాసం చెయ్యమని చెప్పావాళ్ళు చెప్పిరా అన్నాడు ఆయన ప్రత్యేక రథం వేసుకుని రాముడి అంతఃపురానికి వెళ్ళారు వశిష్ఠ మహర్షి వచ్చారని తెలుసుకున్న రామచంద్రమూర్తి గబగబా బయటికి వెళ్ళి వశిష్ఠ మహర్షికి నమస్కారం చేసి చెయ్యి ఇచ్చి రథంలోంచి కిందకి దిప్పారు గౌరవానికి దింపి లోపలికి తీసుకెళ్లారు కూర్చోపెట్టారు ఆయనన్నారు ఇుత్వాత ఇచ్చుక్ సతారామం ఉపవాసం జత వ్రతం మంత్రవత్త వైదేహ్యా సహితం ముని నాయన నీకో మంత్రం ఇస్తున్నాను నువ్వు ఉపవాసం చెయ్యి అన్నా మనకి ఇవాళ రేపు ఉపవాసం అంటే ఏంటి అంత అల్లరుంటుందా అనిపిస్తుంది మనకి కానీ చిత్రం ఏమిటో తెలుసా అండి అసలు ఉపవాసం అన్న మాట ఎందుకు వచ్చిందో మీరు తెలుసుకోవాల్సి ఉంటుంది ఉప అంటే సమీపమునందు వసి అంటే నివసించుట ఉపవాసము అనేటటువంటిది ఎప్పుడు పడితే అప్పుడు చెయ్యమని శాస్త్రం చెప్పలేదు ఇది మీరు బాగా గమనించాలి మొదట ఉపవాసము అన్నది ఎందుకు వచ్చిందో అండి బాధను గుర్తెరుగుట కొరకు ఇది ముందు తెలుసుకోవాలి ఎందుకు గుర్తెరుగుట కొరకు అంటే తినగలిగి తినకూడదు మీరు తినగలరు ఆకలు ఉంది కానీ తినరు ఇప్పుడు బాధ వేస్తుందా వీణ ఆకలి వేస్తుందా వేసిస్తుందా టైంకి కానీ మీరు తినరు ఇప్పుడు నీరసంగా ఉంటుందా ఉండదా ఉంటుంది జాగరణ ఎందుకు చేయాలి నిద్ర వస్తుంది కానీ పడుకోరు ఎందుకు పడుకోరు ఇంట్లో అన్నీ ఉన్నాయి చక్కగా పడకుంది అన్నీ ఉన్నాయి కానీ పడుకోరు పడ పడుకోకపోతే ఉండే బాధ ఏమిటో అనుభవిస్తారు అన్నం తినకపోతే ఉంటే బాధేమిటో అనుభవిస్తారు ఈ రెండు ఎందుకు అనుభవిస్తారు ఉపవాసంలో అని చెప్పారో తెలుసా అండి శరీరంలోంచి జీవుడు నిష్క్రమిస్తాడు ఏదో ఒకనాడు వెళ్ళిపోవాలి తప్ప ఇందులోంచి వెళ్ళిపోతాడు వెళ్ళిపోయినప్పుడు బాధతో వెళతాడు తప్ప సంతోషంతో వెళ్ళడు వెళ్ళిపోయేటప్పుడు చాలా సుఖంగా ఉంటుందని మీరు అనుకోవద్దు చాలా బాధగానే ఉంటుంది వినిర్ముక్తం అయ్యేటప్పుడు ఒక్కొక్కసారి లక్ష తేళ్లు కుట్టిన బాధ ఉంటుందని చెప్పారు ఆ వినిర్ముక్తమైనప్పుడు బాధలో ఈశ్వరుడు ఎలా గుర్తొస్తాడు మీకు ప్రయత్నపూర్వకంగా ఈశ్వర స్మరణ మీరు అలవాటు చేసుకోవాలి కాబట్టి తినగలిగి తినకుండా ఈశ్వర స్మరణ పడుకోగలిగి పడుకోకుండా ఈశ్వర స్మరణ అది జాగరణ ఉపవాసం అది అందుకొచ్చింది అది మీ ఇష్టం వచ్చినట్టు చేశారనుకోండి ఈ శరీరాన్ని బాధ పెట్టిన పాపం మీ ఖాతాలో వేస్తారు మరి ఉపవాసం ఎప్పుడు చెయ్యాలి మీ ఇష్టం కాదు శాస్త్రం నిర్ణయించేసింది ఎప్పుడు చెయ్యాలి ఒక్క ఏకాదశి నాడు మాత్రమే ఉపవాసం చేయాలి ఏకాదశి తిథి ఉపవాసం ద్వాదశి పారణం సూర్యోదయం అవగానే ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా భోజనం చేసేయాలి యంత్రాలని కూడా ఏం అంటే షట్ డౌన్ అని ఆఫ్ చేస్తారు కొన్నాళ్ళు ఓ రెండు రోజులు విశ్రాంతి తెలిస్తారు ఘర్షణ పుట్టేస్తున్నది మీరు ఈ శరీరంలో కొన్ని కొన్నింటిని ఆపడం మీ తరం కాదు ఆపకూడదు కూడా గుండె ఆపుతానంటే రెండు రోజులు నష్టిస్తానంటే కుదరదు ఊపిరితిత్తులు ఆపుతానంటే కుదరదు కానీ అన్ని అవయవాలకి కావలసినటువంటి రక్తాన్ని తయారు చేయడానికి తీసుకున్న పదార్థాన్ని జీర్ణం చెయ్యడానికి ఈ వ్యవస్థ నిరంతరం పనిచేస్తుంది నిరంతరం పనిచేసే ఈ వ్యవస్థకి విశ్రాంతినిస్తే అది మరింత సంతోషంగా పనిచేస్తుంది ఈ శరీరానికి అన్నం ఇవ్వడం ఆపి భగవద్ కీర్తనామృతంతో దీన్ని నింపుతారు ఆ ఉపవాసన్నాడు భజనామృతము భజన చేత అమృతం స్తోత్రామృతము స్తోత్రములతో అమృతం ధ్యానామృతము చేత అమృతం తప్ప ఉపవాసం ఉండి ఆఫీస్కి వచ్చేసానండి అని వెళ్ళిపోకూడదు ఉపవాసం కాదు అది ఏమిటి అవుతుందో తెలుసా అండి తినగలిగి తినకుండా ఉండి ఒకనాడు కిందటి జన్మలో ఎవరో నువ్వు అన్నం తింటున్నప్పుడు వచ్చి పెట్టమని అడిగితే నీకు ఉండి కూడా లేదని ఇంట్లో పదార్థాలు దాచి ఆకలితో ఉన్నవాడికి పెట్టకుండా పంపించినటువంటి వాడి పాత నీ ఖాతాలో పాపంగా పడిపోతే ఆ పాపాన్ని ఇవ్వాళ నువ్వు కూడా ఉండి తినకుండా దరిద్రాన్ని తీర్చేసుకున్నావు ఆ పాప ఫలితాన్ని అది ఆఫీస్కి వెళ్ళిపోయి చేసే ఉపవాసం ఉపవాసం అంటే ఆఫీస్కి వెళ్ళిపోతే ఉపవాసం చెయ్యొద్దు అందుకే రోజు చెయ్యండి శనివారం చేయండి సోమవారం చేయండి మంగళవారం చేయండి శాస్త్రం చెప్పలేదు ఆమరణ నిరాహార దీక్ష అన్నకుండా ఒక ఆయన మహాపాపము ఈ శరీరాన్ని శోషింపజేసే అధికారం నీకు లేదు అన్నం పెట్టకుండా దీన్ని అన్నం పెట్టకుండా శోషింపజేస్తే ఈశ్వరుడు వ్యగ్రత పొందుతాడు నేను ధర్మశాస్త్రం కానీ మీరు బృహదారం గోపనిషత్తు చూడండి బృహదారం ఉపనిషత్తులో ఉపవాసం గురించి మంత్రం ఉంది మీ ఇష్టం వచ్చినట్టు ఉపవాసం మీరు చేయడానికి వీలు లేదు కాయ కష్టం చేసుకుని బతికే వాళ్ళని ఉపవాసాలు చేయమని మనం నిర్బంధం చేయకూడదు వాడికి తింటే రెక్కాడితే కానీ దొక్కాడదు ఉపవాసం ఇంతసేపే శరీరం అనుమతిస్తుంది తప్ప అంతకన్నా అనుమతించదు అనుకుంటే ఆ వ్యవధిలో ఉపవాసం ఉండాలి ఏదో ఒక ఆయన ఉన్నాడు ఒక ఆరు గంటల కన్నా ఆయన తినకుండా ఉండకూడదు కాబట్టి ఇప్పుడు ఆరు గంటలు మాత్రమే ఉండి శరీరము పడిపోకుండా నిలబెట్టడానికి వీలైనటువంటి సాత్విక పదార్థంతో శరీరాన్ని నింపాలి ఎంత తింటే కన్ను పడిపోతుందో ఆవలింత వస్తుందో అంత తినకుండా ఎంత తింటే కడుపు నిండిపోయి కన్ను పడిపోకుండా ఉండి శరీరం నిలబడుతుందో ఈశ్వరారాధనకి యోగ్యతతో ఉంటుందో అంత మాత్రమే పెట్టాలి అంటే ఒక యాపిల్ పండు తినను ఒక గ్లాసు పాలు తప్పు లేదు అసలండి నేను ఉపవాసం నేను స్పృహ తప్పిపోయినా తినను నా షుగర్ రేటింగ్ పడిపోయి నేను కోమాలోకి వెళ్ళిపోయినా తినను అన్నారు అనుకోండి అది ఉపవాసము కాదు మీరు బాగా గుర్తుపెట్టుకోండి అది శరీరమును శోషింపచేయుట అలాగని నేను ఉండలేనండి ఎప్పుడూ తినకూడదు అప్పుడు ఉపవాసం ఉండాలి మూడు గంటలు ఉండగలవా ఉండు నాలుగు గంటలు ఉండగలవా ఉండు అరగంట ఉంటానండి అని చెప్పి ఇడ్లీ ఎనిమిది తినేది ఎంజన్నరకి తినకూడదు ఏదో ఒక రోజున నువ్వు ఉండగలిగిన వ్యవధి చూసుకుని ఉపవాసం చెయ్యాలి ఆ ఉపవాసంలో ఏం చెయ్యాలి అంటే మీరు రోజల్లా ఉపవాసం ఉన్నారనుకోండి రోజల్లా ఉపవాసం అంటే అర్థం ఏంటో తెలుసా అండి మీరు జానమునందు ఉండాలి మార్చి మార్చి ఉపవాసం చేయాలి మేము ఒకసారి సత్యనారాయణ వ్రతం అసలు శాస్త్రంలో ఎలా చెయ్యాలో అలా చేశాము కాపవరంలో చేశాం శర్మ గారు తగలల్ల ఉపవాసం ఉండమంటుంది పురాణే దేవాఖండే అంటాం అది చెప్పేదోటి మనం చేసేదోటి అనుకోండి సత్యనారాయణం పొద్దున చేసేస్తాడు అందులో ఎక్కడ పొద్దున చేయమని ఉండదు ఉపవాసం ఉండి సాయంకాలం చేయి గోమయంతో అలుకక్కరని ఉంటుంది ఎవడో ఆవు ఉపాడంతో అలికేవాడు ఉండడం ఆ మంటపాన్ని దానం చేసే ఉంటుంది ఎవడ పెట్టమన్నాడు అష్టలక్ష్మి వెండి చెంబు మంటపం దానం చేసి చెంబు వీడి దాచేసుకుంటాడు ఇక మంటప దానం ఏంటి వ్రతమా వ్రతమాంగ నువ్వు ఇవ్వగలిగిన రాగి చెంబే పెట్టి నిన్న ఎవడెట్టమన్నాడు మీ ఇంట్లో ఉంది అష్టలక్ష్మి చెంబు అష్టలక్ష మంటపం దానం చేసి చెంబు దాచేసుకోవడం ఎందుకు చెంబెట్టి దానం మంటపం ఇచ్చేస్తే చెంబు కూడా పోయిందంతా ఇచ్చేసి సంతోషంగా ఇచ్చేసే ఏడుస్తూ మళ్ళీ అదో కూడా కాబట్టి చేసేటప్పుడు పురాణం ఎలా చెప్పిందో అలా చేయాలి కల్పం అంటారు అంతేకాని మనసులో వచ్చిన మనం చేయకూడదు పగలంతా ఉపవాసం ఉండుట అంటే మార్చి మార్చి ఈశ్వర సేవ చేస్తూ ఆయనకు దగ్గరగా ఉండాలి తిన్నది కూడా ఆయన ప్రసాదం తినాలి ఆయనకి పెట్టగా మిగిలినది తినాలి అంతేకాని మనకని వండుకుని తినేసింది తినకూడదు ఆ రోజున ఈశ్వరుడికి పెట్టగా మిగిలింది అంటే ఏంటి నాలుగు సమోసాలు నైవేద్యం పెట్టానండి తిన్నానండి అనకూడదు ఈశ్వరుడికి పెట్టగా మిగిలిందంటే ఏమిటో తెలుసా అండి చెరువు ఎప్పుడూ మిగలకుండా ఉండకూడదని శాస్త్రం కదండి అవిష్యం యజ్ఞం చేసేటప్పుడు హోమం చేసేటప్పుడు సరిపోయేటంత ఉండకూడదు కొంచెం ఎక్కువ ఉండాలి హవిష్య పాత్రలో హవిష్యం మిగలాలి ఎప్పుడూ కూడా అది వేస్తారు మిగిలిన హవిష్యం ఉంటుంది దానికి రుచి ఉండదు అదేం దాంట్లో మిరియాలు ఉప్పు కారం అన్నీ వేసుకుని ఏం తయారు చేసుకోలేదు ఏదో తమ్మగా ఉంటుంది అంతే పచ్చలం చేసి ఉంటుంది అది దాన్ని యజ్ఞ ఇంట్లో హోమం చేసి హోమం చేసేసిన తర్వాత పాత్రలో మిగిలిపోయిన హవిష్యం ఏది ఉంటుందో దాన్ని తినాల రోజు అందుకే ఓ మాట అంటారు స్వామి పుష్కరిణి స్నానం సద్గురు పాదసేవనం ఏకాదశి వ్రతం చాపిత్రయం అత్యంత దుర్లభం ఏకాదశి వ్రతం ఎవడూ చెయ్యటరా అంటారు ఇదే కారణం ఇలా చేస్తే ఒక్క ఏకాదశి వాడి జీవితం సంస్కరింపబడుతుందంటారు ఈశ్వరానుగ్రహం కలుగుతుందని కాబట్టి ఉపవాసం ఏమిటో చెప్పిరా నా కొడుక్కి కోడలకి అన్నాడు ఎందుకు చెప్పాలి మా అబ్బాయికి తెలుసు మా కోడలికి తెలియదు మా అబ్బాయి చేత మా కోడలికి చెప్పిస్తే అమ్మ బాబోయ్ ఇవాళ ఉపవాసమా అంటే మా చిన్న చిన్నపుచ్చుకుంటాడు కులగురువు కదా ఇద్దరినీ కూర్చోబెట్టి నువ్వు చెప్పాలి ఇలా చెయ్యండి ఏమో తెలుసు తెలుసున్నది ఎక్కడైనా సరిగ్గా ఆచరించలేకపోతాడో ఈశ్వరానుగ్రహం రాముడికి బాగా ఉండాలి ఉపవాసం చెయ్యాలి అందుకుని తీసుకు వెళ్ళు ఉపవాసం చేసిన రోజు రాత్రి భార్యతో కలిసే పడుకోవాలి కానీ మనసు కదలకూడదు మనసు కదలకుండా పడుకోవాలంటే పూజామందిరంలో పడుకోవాలి పూజామందిరంలో దర్భాసనం వేసుకుని పడుకోవాలి భార్యతో కలిసి తప్ప ఆవిడతో కలిసి పడుకుంటే నా ఉపవాసం పాలైపోతుందండి నేను ఇద్దరు చిరగదులో పడుకోకూడదు ఇంకా నువ్వు దా ధర్మబద్ధమైన దాంపత్యం ఏం చేస్తావు దర్భాసనం వేసుకుని ఇద్దరు మందిరంలో పడుకుంటే ఆవిడ నీ పక్కనున్నా నీ మనసు కదలకూడదు ఈశ్వర పాదముల దగ్గర నేను పడుకున్నాను ఉపవసించి ఉన్నానని పడుకోవాలి ఇది ఉపవాసం అని చెప్పిరా వశిష్ట అలా మా వాడు చేస్తే బాగా ఈశ్వరానుగ్రహం కలుగుతుంది కలిగితే నేను అనుకున్న సంకల్పం నెరవేరుతాను నెరవేరితే రేపు వాడికి పట్టాభిషేకం అయిపోతుంది అయిపోతే అమ్మయ్యా నాకు పెద్ద బరువు తీరిపోతుంది రాముడి వైపు నుంచి ఈశ్వరానుగ్రహాన్ని పరిపుష్టం చేస్తున్నాడు దశరథుడు చేస్తున్నాడా మనకి నేర్పుతున్నాడా ఉపవాసం అంటే ఏమిటో మనకి అంటే మీరు నేర్చుకోక్కర్లేదు మీరు పెద్దలు మీకు అన్ని తెలుసు నా బోటి గారి గురించి నేను మాట్లాడేది కాబట్టి ఉపవాసం అంటే ఏమిటో తెలుసుకోవాలంటే మనం రామాయణం అయోధ్యకన్నా చదవాలి మీరు ఏ చిన్న విషయాన్ని తెలుసుకోవాలన్నా రామాయణంలోకే చూడాలి రామాయణంలో ఉండని ధర్మం మీకేం ఉండదు కాబట్టి ఉపవాసం అంటే ఇది అని తెలుసుకుని చేస్తే ఉపవాసం అది తెలుసుకోకుండా చేస్తే ఇంకోలా ఉంటాయి ఆ ఉపవాసం కాబట్టి వెళ్ళవయ్యా వెళ్ళి అలా చేయించు అన్నారు ఇప్పుడు రాముడు ఏం చేశాడు అన్నారు అంటే మహానుభావుడు ఆయన ప్రియం ఆయన రాత్రి పడుకున్నప్పుడు దర్భాసనం వేసుకుని భార్యతో కలిసి దేవాలయంలో పడుకున్నాడు విష్ణు భగవానుడి దేవాలయంలో ఉదయం వేళ స్నానం చేసి గాయత్రి చేసి సంధ్యావందనం చేసుకుని రాత్రి కదండి చెప్పాడు ఉపవాసం చేయమని అందుకని ఆ రాత్రి ఉపవాసం చెయ్యాలంటే పదార్థం తినాలి కాబట్టి హోమం చేసి శ్రీమన్నారాయణుడి పేరు మీద యాగం చేసి ఆ యాగానికి వండినటువంటి హవిష్య పాత్రలో మిగిలిన హవిష్యాన్ని రాముడు తిన్నాడు రాముడు తిన్నాడు అని చెప్తే సీతమ్మ కూడా తిన్నండి వాళ్ళిద్దరూ ఆ హవిష్యాన్ని తిన్నారు అర్థం లేని అనుమానాలు చాలా ఎక్కువ అసలు సిద్ధాంతం తెలుసుకోరు దీపంలో రెండొత్తులు ఇయ్యాలా మూడొత్తులు ఇయ్యాలా బతికున్ను అదే అనుమానం లేకపోతే ఉపవాసం అంటే యాపిల్ పట్టు తినచ్చా సమోసా తినొచ్చా నాకు ఆశ్చర్యంగా ఉంటుంది ఓసారి వెంకటాచలం పెడితే నేను ప్రసాదాలలో ఉచిత ప్రసాదం ఇచ్చే దగ్గర ఒక ఆవిడ తీసుకుని నాకు ఇచ్చేసింది ఇచ్చిస్తే నేను అనుకున్నాను ఏమమ్మా మీరు పులిహార తినరా ఏమన్నాను అంటే కాదండి నేను ఇవాళ ఉపవాసం అండి ఆవిడ ఉపవాసం అంట వెంకటేశ్వర స్వామి ప్రసాదమే తింటటం ఏం ఉపవాసం దేనికి చేస్తున్నట్టు ఉపవాసం ఉపవాసం ఈశ్వరానుగ్రహం కోసం ఈశ్వరానుగ్రహమే ప్రసాదం ప్రసాదమునకు ఈశ్వరానుగ్రహం ప్రసాద రూపంలో ఇస్తారు మీకు అది తింటే అదే మీ మనసు అవుతుంది మనసులో బుద్ధి వస్తుంది బుద్ధి వలన ఆలోచన వస్తుంది ఆలోచన వలన ఈశ్వరానుగ్రహంతో కూడిన ఆలోచన వలన మీ ఆపదకి పరిష్కారం దొరుకుతుంది పరిష్కారం వల్ల మీరు పెట్టెక్కుతారు కాబట్టి ప్రసాదం తినండి అంటారు ప్రసాదం వదిలేస్తే సత్యనారాయణ స్వామి వారి వ్రత కూతురు అల్లుడు గారి పడవ మామగారి పడవ ములిగిపోయి అంటారు అంటే ఆ శాడిస్తే ఆ సత్యనారాయణ స్వామి అని ప్రసాదం తినమాడు పడవల నుంచి చేద్దాం చూస్తాడే అర్థం అంటే ఈశ్వరానుగ్రహాన్ని వదిలేసుకుంది కాబట్టి పడవ మునిగిపోయింది పుచ్చుకుంది కాబట్టి లేచి ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి